సో మనం ప్రస్తుతం అయితే kuchipudi గ్రామంలో ఉన్నాం. ఇది ఆంధ్రప్రదేశ్ కృష్ణా జిల్లాలో ఉంది. సో ఇక్కడ మంది కూడా కొంతమంది కళాకారులు ఉన్నారు. వాళ్ళు స్టేజ్ ప్రదర్శన ఇవ్వడానికైతే ఇక్కడికి వచ్చారు. దాదాపుగా ప్రదర్శన కూడా కంప్లీట్ అయిన నేపథ్యంలో వారు సర్టిఫికేట్స్ కూడా తీసుకున్నారు. మనతో పాటు ఆ గురువు గారు కూడా ఉన్నారు. అసలు ఈ kuchipudi నృత్య ప్రదర్శనకు సంబంధించి వారి ఎలా ఎట్లా ఫీల్ అవుతున్నారు, స్టేజ్ ప్రదర్శన చేసి సర్టిఫికేట్ కూడా పట్టుకున్న నేపథ్యంలో అసలు స్టేజ్ ప్రదర్శన ఇవ్వడం ఎలా ఉంది, వారి అనుభవాలు ఏంటి, వాళ్ళ ఫీలింగ్స్ని అయితే మనం పంచుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ఎందుకంటే kuchipudi అనేది ప్రపంచవ్యాప్తంగా భారతదేశంలో ఉద్భవించినటువంటి ఒక కళగానే చెప్పాలి. ఏదైతే చతుష్టి కళలు ఉన్నాయో వీటిని ప్రోత్సహించడం, ఖచ్చితంగా వీటిని ముందుకు తీసుకెళ్ళాలి. భావి భవిష్యత్తు తరాలకు kuchipudi యొక్క నృత్యం యొక్క ప్రాధాన్యత తెలియాలి అంటే ఖచ్చితంగా కూడా ఇది గురువులు కానివ్వండి, ఇప్పుడు ఏవైతే పెర్ఫామ్ ఇస్తున్నటువంటి విద్యార్థులు ఉన్నారో వారి ద్వారానే భవిష్యత్తు తరాలకు ఇది తెలుస్తుంది. కనుక ఈ kuchipudi నృత్యం గురించి అన్నీ మనం తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ఆ స్టూడెంట్స్ కూడా వారి సర్టిఫికెట్స్తో తమ ఆనందాన్ని అయితే వ్యక్తం చేస్తున్నప్పుడు వాళ్ళ కళ్ళలోనే చూడొచ్చు ఎంత ఆనందంగా ఉన్నారు వారి చిరునవ్వుల వెనుక ఆ స్టేజ్ ప్రదర్శించినప్పుడు. ఎందుకంటే అంతరించిపోతున్నటువంటి కళకు వీరు ప్రాణం పోస్తున్నారనే చెప్పుకోవాలి. ఎందుకంటే రేపు భవిష్యత్తులో వీరే ఆ ప్రధానమైనటువంటి నృత్యకారులు. ఏదైతే kuchipudi ని వీరే రేపు ముందుకు తీసుకెళ్లాల్సిన పరిస్థితి. సో మనం ఆ గురువు గారితో మాట్లాడదాం. నమస్తే సార్,
నమస్తే అండి.
పేరు సార్?
నా పేరు doctor Yeleswara Srinivasulu, traditional family ఆర్టిస్ట్ని. ప్లస్ ఇక్కడ పొట్టి శ్రీరాములు తెలుగు యూనివర్సిటీ సిద్ధేంద్ర kuchipudi కళాపీఠంలో అసిస్టెంట్ ప్రొఫెసర్గా పనిచేస్తున్నాను. ఇక్కడ ఇప్పుడు ఉన్న పిల్లలందరూ ఇక్కడ ఎంఏ చేస్తున్నారు. మన రాష్ట్రంలో అనేక చోట్ల నుంచి వచ్చారు ఇక్కడికి. తెలంగాణ రాష్ట్రము, ఆంధ్ర రాష్ట్రం నుంచి వచ్చి ఇక్కడ ఎంఏ చేస్తున్నారండి. మా ఆనందం ఏంటంటే ప్రపంచంలోనే మన భారతదేశంలో ఉన్న కళల్లో ముఖ్యమైనది kuchipudi నాట్యం. ఇది ప్రపంచంలోనే ప్రఖ్యాతిగాంచింది. పుట్టిన గ్రామం, ఒక ఊరు గ్రామం పేరు మీద నాట్యం వెలవడం అనేది ఈ నాట్యానికి తప్ప దేనికి లేదు. అటువంటి గ్రామంలో ట్రెడిషనల్ ఫ్యామిలీ ఆర్టిస్టులు, ఈ గ్రామంలో ఉన్నటువంటి ఆర్టిస్టులు హెరిటేజ్, kuchipudiheritage అనేటువంటి ఒక సంస్థని స్థాపించి ఇన్ని వందల సంవత్సరాలు, వెయ్యి సంవత్సరాల చరిత్ర మన kuchipudi కి. ఇన్ని సంవత్సరాలలో ఎప్పుడూ జరగని అద్భుత ప్రక్రియ కొన్ని వేల మందితో ఇక్కడ మహాబృంద నాట్యాన్ని ఏర్పాటు చేయటం, ఇది ఒక kuchipudi భాగవతుల వల్ల సాధ్యమైనది. ఈ కుర్రవాళ్ళందరూ అందరం కలిపి చేసేది ఇది. ఇక్కడ దాంట్లో మన దేశమే కాదు, అమెరికా, రష్యా అనేక దేశాల నుంచి కూడా వచ్చి ఇక్కడ నృత్య ప్రదర్శన చేస్తున్నారు. అటువంటి దాంట్లో ఇనాగ్రేషన్ ఫంక్షన్ ఫస్ట్ మొట్టమొదట ఇక్కడ కళాపీఠం నుంచి విద్యార్థులతో ప్రారంభించాము. రంగపూజ కార్యక్రమంతో ప్రారంభించడం జరిగింది. అది మా అందరికీ ఆనందదాయకం, విద్యార్థులకి ఇంకా ఆనందదాయకము. ఒక అద్భుతమైనటువంటి ప్రక్రియ ఇక్కడ జరిగింది, చాలా ఆనందం వేసింది. ఇందుకు సపోర్టింగ్గా ఇక్కడ హెరిటేజ్ సంస్థ వారు వేదాంతం వెంకట నాగచలపతి, అలాగే మా ప్రిన్సిపాల్ గారు, మా ఓఎస్డి గారు నిరీక్షణ బాబు గారు, అలాగే మా ప్రిన్సిపాల్ గారు ఎం శ్రీనివాసరావు గారు, అలాగే మా వైస్ ప్రిన్సిపాల్ చింతా రవిబాలకృష్ణ గారు, అందరూ సపోర్టుతోనే ఇక్కడ మేము నృత్య ప్రదర్శన చేయడం జరిగింది. వారికి మా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. చాలా అద్భుతమైన ప్రక్రియ. ఇటువంటి ప్రక్రియ ప్రతి సంవత్సరం జరగాలి. ఇక్కడ పాల్గొని కళాకారులు దురదృష్టవంతులుగా చెప్పాలి. ఎందుకంటే నాట్యం నేర్చుకున్న తర్వాత మొట్టమొదటి ప్రదర్శన కాలిగజ్జ కూచిపూడిలో కట్టాలి, అమ్మవారి సన్నిధిలో కట్టాలి. అటువంటి అమ్మవారి సన్నిధిలో ఇన్ని వేల మందికి అవకాశం వచ్చింది. వీళ్ళందరూ ఉపయోగించుకుంటున్నారు. రాని వాళ్ళు మాత్రం దురదృష్టవంతులుగా చెప్పాలి మనం. అలాగే పెద్దలు, పితామహులు, నాట్య పితామహులు అందరూ వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. వేదాంతం పార్వతీశం గారి పేరు మీద జరుగుతున్నటువంటి హెరిటేజీ ఈ ఫెస్టివల్స్, అలాగే నాట్య పతాకము ఆవిష్కరణ మూడో రోజున ఆవిష్కరణ జరుగుతోంది. నాట్య పతాకం కూచిపూడికి మూలము భామాకలాపం, సిద్ధేంద్రుడికి భామాకలాపం పదమూడవ శతాబ్దంలో రచించినటువంటి భామాకలాపం. అది ఇన్ని వందల సంవత్సరాలైన పేరుంది. దీనికి ఒక రూపం రావాలి, ఒక జెండా తీసుకురావాలని వేదాంతం పార్వతీశం గారు ఆ రోజుల్లో యాభై సంవత్సరాల క్రితం ఒక జెండాని ఆవిష్కరించారు. మన భారతదేశానికి మూడు రంగుల జ జెండా ఏ విధంగా అయితే ఉందో kuchipudi నాట్యానికి కూడా అటువంటి జెండా కావాలని సత్యభామ జడని, ఎందుకంటే kuchipudi అనగానే సత్యభామ, భామ, ఆ భామనే అంటారు. ఎక్కడ వెళ్ళినా సరే ఏ స్త్రీ చక్కగా వయ్యారంగా నడుస్తున్నా, అంత పెద్ద జడ వేసుకుని వయ్యారంగా కోపంగా చూసినా ఇదంతా సత్యభామరా, సత్యభామ కోపంరా, ఇదే వస్తుంది. ఆ సత్యభామ కోపం భాగవతంలోని శ్రీకృష్ణుడి దగ్గర లేదు. మన kuchipudi భామా కలాపంలోనే సత్యభామకు ఒక స్పెషల్ ప్రక్రియని సిద్ధేంద్రుడు తీసుకురావడం జరిగింది. ఇదే ఇది ప్రపంచంలో, సృష్టిలో, లోకధర్మిలో మనకు కనిపిస్తోంది. అటువంటి భామా కలాపం జడని యాభై సంవత్సరాల క్రితం వేదాంతం పార్వతీశం గారు, ఆయనకి సపోర్ట్ చేసినటువంటి మహంకాళి లక్ష్మీనారాయణ శాస్త్రి గారు, మహంకాళి సత్యనారాయణ గారు, ఆయన తర్వాత వేదాంత సత్యనారాయణ శర్మ గారు, చింతా కృష్ణమూర్తి గారు, వీళ్ళందరూ కలిపి దీని రూపాన్ని జెండా ఆవిష్కరించి తీసుకొచ్చారు. యాభై సంవత్సరాలు అయింది కాబట్టి ఇక్కడ జెండా ఆవిష్కరణని యాభై అడుగుల ఎత్తులో ఏకశిల మీద దాన్ని ప్రతిష్ఠ చేయటం జరిగింది. ఇది మూడో రోజున ప్రారంభమవుతోంది. ఇంతటి చక్కటి అవకాశం మా విద్యార్థులు, కళాపీఠం విద్యార్థులకు మాకు మొదటి రోజున ప్రారంభం ఇచ్చినందుకు వేదాంతం వెంకటాచలపతి గారికి, హెరిటేజ్ సంస్థ వారికి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము. సెలవు.
Thank you, thank you so much sir. స్టూడెంట్స్తో కూడా మాట్లాడదాం. అసలు వారు స్టేజ్ పర్ఫార్మెన్స్ ఇచ్చిన తర్వాత వారి అనుభవాలు ఎలా ఉన్నాయి, వారు అసలు ఫీల్ ఎలా ఫీల్ అవుతున్నారు, మరి చూద్దాం అసలు ఏం చెప్తారు వారు, వాళ్ళ ఫీలింగ్స్ ఏంటి. హాయ్ మేడం, ఎట్లా ఉన్నారు?
హాయ్ అండి. బాగున్నానండి. Thank you.
మీ పేరు?
వసుధ.
ఎంతకాలం నుంచి kuchipudi విద్య నేర్చుకున్నారు?
నేను ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి నేర్చుకుంటున్నానండి.
సో స్టేజ్ మీద కూడా బాగా పర్ఫామ్ చేశారు, ప్ర- అందరూ చూశారు కూడా. ఎట్లా అనిపిస్తుంది ఆ పర్ఫామ్ ఇచ్చేటప్పుడు?
అన్ని చోట్ల పెర్ఫార్మ్ చేయడం వేరండి. ఈ kuchipudi గ్రామంలో ఇక్కడ నేర్చుకుంటున్న చోట, kuchipudi పుట్టిన చోట వచ్చి చేయడం అన్నది చాలా డిఫరెంట్ ఫీల్. యాక్చువల్‌గా దీనికోసం మేము ఎప్పటినుంచో ఎక్సైటెడ్‌గా వెయిట్ చేస్తున్న డే ఇది. So finally we are very happy to perform on this particular stage.
So Kuchipudi నేర్చుకునేటప్పుడు అసలు ఎందుకు నేను ఈ కళ నేర్చుకోవాలని అసలు మీకు ఇన్స్పిరేషన్ ఎట్లా వచ్చింది అసలు?
యాక్చువల్లీ మా అమ్మగారి కోరికండి. నేను నాట్యం నేర్చుకోవాలి అన్నది మా మదర్ కోరిక. సో అలా మెల్లగా చేస్తూ, చేస్తూ, చేస్తూ అందరూ చప్పట్లు కొట్టేసరికి నేను టెంప్ట్ అయ్యి నేర్చుకున్నాను. అలా నేర్చుకున్న తర్వాత దీని విలువ కొంతకాలానికి తెలిసిన తర్వాత I was indulged myself.
అంటే ఏమన్నా kuchipudi కి హిస్టరీకి సంబంధించి ఏమన్నా మీకు ఏమన్నా ఐడియా ఉందా అసలు?
ఉందండి. సో kuchipudi హిస్టరీ వచ్చేసరికి లెవెన్త్ సెంచరీ నుంచి మనకి ఎవిడెన్స్‌లో ఉంది. కాకపోతే అంతకు ముందు నుంచి కూడా ఉన్నాయి. కాకపోతే ఆ ఎవిడెన్సెస్ కాంక్రీట్‌గా లేవు. సో ప్రెజెంట్‌గా ఉన్న ఎవిడెన్స్ అన్ని లెవెన్త్ సెంచరీ నుంచి ఉన్నవి మాత్రం కాంక్రీట్ ఎవిడెన్సెస్. ఇలా ఇప్పుడు మా గురువుగారు చెప్పినట్లుగా పదమూడవ శతాబ్దంలో సిద్ధేంద్ర యోగి గారు భామా కలాపంని రచించారు. ఆయన చెప్పినట్టుగా భామా కలాపం ఏదైతే ఉందో, సత్యభామ పాత్ర మనం ఏదైతే చూస్తున్నామో అది కంప్లీట్‌గా డిఫరెంట్‌గా ఉంటుంది. భాగవతంలో కానీ వేరే ఎందులో ఉన్నా కూడా సత్యభామ అన్నది చాలా సటిల్ క్యారెక్టర్. సో ఇక్కడ సత్యభామ వచ్చేసరికి ఏంటంటే చాలా ఈగోయిస్ట్‌గా అండ్ చాలా సెల్ఫిష్‌గా ఉన్నట్టుగా, లేదా చాలా అంటే she has lot of attitude అన్నట్టుగా చూపిస్తారు. కాకపోతే ఇక్కడ సత్య ఈ సత్యభామ ఏదైతే భామా కలాపంలో ఉందో అది బయట అంతా కూడా ఉంది. సో మనం చూస్తే సత్యభామ జడ అంటారు, వాలు జడ సత్యభామ జడ అంటారు. అలా ఈ సత్యభామ ఏదైతే ఉందో మొత్తం అంతా కూడా బయటికి రావడానికి కారణం సిద్ధేంద్ర యోగి గారు పడిన కష్టము. ఆ కష్టాన్ని మేము ముందుకు తీసుకెళ్తున్నందుకు చాలా సంతోషపడుతున్నాము.
మీరు సత్యభామగా వేషం కట్టారు ఎప్పుడైనా?
ఆ! ప్రోగ్రామ్స్ పెర్ఫార్మన్స్ ఇచ్చామండి.
సో ఎట్లా అనిపిస్తుంది సత్యభామ క్యారెక్టర్ తీసుకొని మీరు చేసినప్పుడు?
అదొక ఎక్సైట్‌మెంట్ అండి. ఇంక అంతకన్నా ఏం చెప్పలేం. ఆ క్యారెక్టర్‌లోకి మనము ఎంట్రీ ఇచ్చాము అంటే, ఇంక అది కంప్లీట్ అయ్యే వరకు ఇంక సత్యభామలానే ఉండిపోతామనమాట. అంతే అంత హార్ట్‌ఫుల్‌గా పెర్ఫార్మన్స్ అనేది చేస్తాము. అసలు సత్యభామ చేశాము అంటేనే అదొక చాలా గ్రేట్ ఆపర్చునిటీ అని చెప్పుకోవచ్చు.
సో ఆ అలకలు కానివ్వండి, కోపతాపాలు కానివ్వండి, అన్నీ అట్లా ప్రదర్శిస్తారా?
అవన్నీ ఆ! ప్రదర్శన చేస్తామండి. అంటే ప్రాక్టీస్ చేస్తాము. మా గురువులు ప్రాక్టీస్ చేయిస్తారు. ప్రాక్టీస్ చేయించినట్టు మేము కూడా ఇంట్రెస్ట్‌గా నేర్చుకుని, దాన్ని మేము కూడా అలా కంటిన్యూగా పెర్ఫార్మన్స్ అనేది చేస్తాం.
అంటే ఇప్పుడు సత్యభామలాగా మీరు ఒక క్యారెక్టర్లోకి వచ్చి పరకాయ ప్రవేశం చేస్తున్నప్పుడు అంటే మీరు ఒరిజినల్గా ఆ ఫీలింగ్స్ని తీసుకురావడానికి ప్రయత్నం చేస్తారా, లేకపోతే ఏదో నేర్చిపించాం కదా అదివే ప్రదర్శన ఇవ్వాలన్నట్టుగా ఉంటుందా?
అది లేదండి. మేము ఒరిజినల్‌గా అది ఆ క్యారెక్టర్‌లోకి మేమే ఇన్వాల్వ్ అయిపోయి, మేమే సత్యభామ అనే లాగా చేస్తామనమాట.
అంతేకానీ ఏదో పాత్ర తగ్గట్టు మేము చేసాము, గెటప్ వేసుకున్నాము అని మాత్రం కాదు. ఖచ్చితంగా హార్ట్‌ఫుల్‌గా అయితే ఖచ్చితంగా పెర్ఫార్మన్స్ అనేది మేము చేస్తాం స్టేజ్ మీద.
ఓకే. సత్యభామ ఒక క్యారెక్టర్లో మీకు ఏది బాగా నచ్చుతుంది?
అసలు సత్యభామ అంటేనే నచ్చడం అండి. మళ్ళీ దానిలో సెపరేట్ అనేది ఏమీ లేదు.
అంతే.
ఆ ఎక్స్‌ప్రెషన్స్ కానివ్వండి, ఆ హుందాతనం కానివ్వండి, ఆ గర్వంగా ఉండడము, అలాగే జాలిగా ఉండడము, అట్లా అన్నీ దానిలో ఇంక్లూడ్ అయ్యి ఉంటాయి ఎక్స్‌ప్రెషన్స్ అనేవి మెయిన్‌గా.
సో ఫైనల్గా సర్టిఫికేట్ కూడా మీ చేతికి వచ్చింది, ఎట్లా ఫీల్ అవుతుంది?
చాలా హ్యాపీగా ఉందండి. ఈ డే కోసం మేము మా ఫ్రెండ్స్ అందరం కూడా చాలా డేస్ నుంచి వెయిట్ చేస్తున్నాము. ఈ పర్టిక్యులర్‌గా ఈ పెర్ఫార్మన్స్ కోసము. అందరికీ చాలా హ్యాపీగా ఉంది. మేము కూడా బాగా పెర్ఫార్మన్స్ ఇచ్చామని అనుకుంటున్నాము.
పావని.
అవును, ఎక్కడి నుంచి వస్తున్నారు?
కడప.
కడప నుంచి వస్తున్నారు.
హ్మ్.
కడప అంటేనే కొంత ఫ్యాక్షనిస్టులు ఉంటారు, కోపాలు తాపాలు ఉంటాయి అంటారు. అంటే మీకు సత్యభామకి సూట్ అవుతుందని అక్కడి నుంచి నేర్చుకున్నారు?
లేదు. లేదు. అన్ ఎక్కడి వాళ్ళైనా ఇది నేర్చుకోవాలి కంపల్సరీ. ఎందుకంటే ఈ కళ అటువంటిది. దీంట్లో ఉండే భావాలు కానీ, అన్నీ కానీ ఎవరైనా నే ఒక్కసారి దీంట్లో అడుగు పెడితే చాలా. మనలోని ఏవైనా మనం చేయగలము. ఏదైనా మనం ఒక స్టేజ్ ఫియర్ కానీ, హెల్త్ కానీ, ఇట్లా యోగా కానీ అంటారు కదా! అన్నీ దీంట్లోనే ఉండిపోతాయి. అలా మనకి ఈ కళ రావడం అంటే పూర్వజన్మ సుకృతం. ఆహ్, ఇలాంటి కళకి కూడా ఛాన్స్ అసలు ఇక్కడ రావడం, నేను ఇక్కడ చేయడం, అసలు ఎక్కడ ఉండేదాన్ని, ఎక్కడికొచ్చాను అసలు ఒకసారి అనుకుంటే చాలా గాడ్ గ్రేస్ ఎప్పుడు ఎక్కడో రాసిపెట్టింది నాకు, అందుకే ఇక్కడికొచ్చాను ఇలా అంతా అని అనిపిస్తుంది.
నా పేరు సౌగంధి అండి. మా మదర్ డాన్స్ టీచర్ యాక్చువల్లీ. మా మదరే ఇన్స్పిరేషన్ అనమాట నాకు. సో అలా నేను డాన్స్ నేర్చుకున్నాను, డిప్లొమా చేశాను. ఎలా అయినా కూచిపూడిలో ఎంఏ చేయాలని చెప్పేసి మేమందరం ఎంఏ స్టూడెంట్స్ యాక్చువల్లీ. ఇప్పుడు ఎంఏ ఫైనల్ ఇయర్ చేస్తున్నాం ఇక్కడ కూచిపూడిలో. ఎలా అయినా సరే కూచిపూడిలో చేయాలి అని చెప్పేసి మేమందరం ఇక్కడ కట్టామన్నమాట ఎంఏ. ఈ ప్రోగ్రాంలో మేము పార్టిసిపేట్ చేయడం మాకు చాలా హ్యాపీగా ఉంది. ఇలాంటి ప్రోగ్రామ్స్ మరెన్నో చేయాలని మేము అనుకుంటున్నాము. ఈ అవకాశం ఇచ్చినందుకు మాకు సిద్ధేంద్ర యోగి కూచిపూడి కళాపీఠం మా గురువు గారికి, అందరు ఏలేశ్వరం శ్రీనివాసులు గారికి thanks చెప్పుకుంటున్నాము.
సో మోడ్రన్ సత్యభామనా మీరు?
నేనా? కాదు, మోడర్న్ సత్యభామ ఏం కాదు, నార్మల్ సత్యభామనే.
నార్మల్ సత్యభామనే
నార్మల్ సత్యభామనే అంతే.
అంతే. మీకు కృష్ణుడు అంటే ఇష్టమా?
అక్క కూచిపూడిలో ఎక్కువ సాంగ్స్ అన్నీ కృష్ణుడి మీద, శ్రీకృష్ణుడి మీదనే ఉంటాయి.
ఆ!
చాలా సంతోషంగా ఉందండి. యాక్చువల్‌గా నాకు మ్యారేజ్ అయిన టెన్ ఇయర్స్‌కి నేను స్టార్ట్ చేశాను kuchipudi నేర్చుకోవడం. నాకు చిన్నప్పటి నుంచి ఆశ ఉండేది. ఈ కళ మీద ఉండే ఇంట్రెస్ట్‌తో నేను మ్యారేజ్ అయ్యి పిల్లలు పుట్టిన తర్వాత మ్యారేజ్ అయిన టెన్ ఇయర్స్‌కి నేను స్టార్ట్ చేశాను.
వావ్.
సర్టిఫికేట్ కోర్సు, డిప్లొమా course, ఇప్పుడు ఎంఏ ఫైనల్ ఇయర్ ఇక్కడే చేస్తున్నాను కూచిపూడిలోనే.
చాలా సంతోషంగా ఉంది నా కల నెరవేరినందుకు. అందులో కూచిపూడిలో విలేజ్‌లోనే నేను ఈ కోర్సులు చేయడము, ఈ పెర్ఫార్మన్స్ చేయడం చానా ఆనం చాలా ఆనందంగా ఉంది.
నా పేరు శ్రీవత్సల అండి. నేను రాజమండ్రి నుంచి వచ్చి ఇక్కడ నేర్చుకుంటున్నాను kuchipudi. ఆహ్, అంటే గురుముఖంగా ని విద్య నేర్చుకుంటే ఎలా ఉంటుంది అనేది భవిష్యత్తు తరాలకి పూర్తిగా తెలియాలి. నేడు ఈ సమాజంలో ఎలా ఉందంటే యూట్యూబ్ చూసి చేసేయటము ఇవన్నీ నేర్చుకుంటున్నారు. బట్ అలా కాదండి. గురుముఖంగా ఏదైతే విద్య నేర్చుకున్నామో అది kuchipudi నృత్య సాంప్రదాయం ప్రకారం అది భవిష్యత్ తరాలకి పూర్తిగా అందించాలి. అందించే ప్రాసెస్‌లోనే మేము ఇక్కడికి ఇంత దూరం వచ్చి రావటం జరిగింది. యాక్చువల్లీ మా ప్రొఫెషన్ వేరు. మేము చదువుని, కళని రెండిటిని కూడా సమానంగా బ్యాలెన్స్ చేసుకుంటున్నాం. అలాగే ప్రతి ఒక్క విద్యార్థి కూడా ముందుకొచ్చి కళల్ని ప్రోత్సహిస్తూ భవిష్యత్ తరాలకి తీసుకెళ్ళాలి అని కోరుకుంటున్నాం. మాకు ఇంతటి మహోన్నతమైన అవకాశాన్ని అందించిన సిద్ధేంద్ర kuchipudi కళాపీఠం ఆహ్, మా గురువుగారైన ఏలేశ్వరపు శ్రీనివాసులు గారికి, అలాగే చింతా రవిబాలకృష్ణ గారు వైస్ ప్రిన్సిపల్ గారికి, ప్రిన్సిపల్ గారికి అందరికీ కూడా హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం.
చూశారు కదా, ఏదైతే కూచిపూడిలో ఆ శ్రీకృష్ణుడు అనేవాడు ప్రధానమైనటువంటి పాత్రగా మనం చెప్పుకోవాలి. ఎందుకంటే ఎక్కువ kuchipudi మొత్తం కూడా కృష్ణుడి మీ- గురించే చెప్తారు ఎక్కువగా కూడా. దీంట్లో శై శైవ భక్తులు ఉంటారు, ఇటు వైష్ణవ భక్తులు ఉన్నప్పటికీ కూడా ఎక్కువగా కూడా కృష్ణుడిని వర్ణించడం అనేది జరుగుతుంది. కృష్ణుడిలో కూడా సత్యభామ అనేది ఒక స్పెషల్ అట్రాక్షన్గా చెప్పాలి. ఆమె పలికేటువంటి హావభావాలు, ఆ జడ తిప్పే విధానం కానీ ఎట్లా ఉంటుందంటే ఆహార్యం మనం చెప్పుకోలేం. అవి మనం ఇప్పటివరకు సినిమాలోనే చూస్తాం. ఇలాంటి కళలను మనం ఖచ్చితంగా బ్రతికిద్దాం. భారతీయ సంప్రదాయాన్ని భారతదేశానికే పరిమితం చేయొద్దు, ప్రపంచ నలుమూలలా కూడా మనం ఆ, వ్యాపింపజేయాలంటే ఖచ్చితంగా కూడా భారతీయతనైతే మనం కాపాడుకోవాల్సిన పరిస్థితి. సో ఇక ముందు కూడా ఖచ్చితంగా ఇవన్నీ గుర్తించి ఆ, మీరు భారతీయ సంప్రదాయాన్ని ఇక ముందుకు కూడా తీసుకెళ్తారని Politikos టీం కూడా కోరుకుంటుంది. ఇది ఇప్పటి వరకు update.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.